మాది ఏలూరు అండి. నా పేరు Satyavathi. Sridevi madam videos యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. ఆ వీడియోస్ చూస్తూ చాలా మేడం చేసే అన్నీ ఎంతోమందికి లేని వాళ్ళకి, పేరెంట్స్ లేని పిల్లలకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అవి చూసి చూసి చాలా సంతోషించేదాన్ని. కానీ నా వరకు నేను ఎప్పుడూ మేడంని ఇలా అడుగుతానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ మా పాప ఇప్పుడు బీఫార్మసీ చదువుతుంది, సెకండ్ ఇయర్. తను ఇంటర్ దగ్గర నుంచి పేరెంట్స్ లేకపోయినా నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళని చదివిస్తూనే ఉన్నా నేను. బీఫార్మసీ సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి నా ఆర్థిక పరిస్థితి, బాబుకి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఒక 4 నెలలు నేను హాస్పిటల్లో ఉండడం వల్ల నా ఆర్థిక పరిస్థితి వల్ల నేను పాపను చదివించుకోలేక వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు సరే ఒకసారి మేడంకి కాల్ చేద్దామని చెప్పి చేశాను. నేను చేసిన వెంటనే అసలు మేడం ఫోన్ లిఫ్ట్ చేయడం, సరేనమ్మా నేను మీకు చేస్తాను, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని మా మేడం మాకు వెంటనే భరోసా ఇవ్వడం, తర్వాత ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామమ్మా, మీరు రాగలరా, మరి అంత దూరం నుంచి నేను మరి అటు రావడం, నాకు మీరు ఏలూరు అంటున్నారు, అటు రావడం మరి నాకు కష్టం అయిద్దని అన్నారు. అన్నప్పుడు సరే మేడం వస్తానండి అని చెప్పాను. అయితే మీరు తప్పకుండా రండమ్మా అని చెప్పారు. మరి నేను ఇక్కడికి వచ్చాను పాపను తీసుకుని చదువు నిమిత్తం అని నేను మేడంని అడిగినప్పుడు చేస్తామని చెప్పారు.
ఈ sankranthi పండగతోది ఇవాళ అమ్మగారి గుమ్మాలు చల్లగుండి వాళ్ళ ఆరోగ్యంగా ఉండి సంతోషం కలిగి సమ్మారప్పన సాయం కలిగి ఈ sankranthi పండగతోది ఇవాళ అమ్మగారి పేరు మీద మనకు ఏ పదార్లు ఇచ్చి 5 ఒక్క రూపాయి ఇచ్చి ఇలా కట్నాలు ఇస్తారు సంతోషంగా. అడిగావా? అమ్మగారి గుమ్మాలకు వచ్చావా? నీ పేరు సింహారప్పనవేనా?
అప్పన్నే రాముడే.
నీ పేరు రాముడివేనా? అమ్మగారు ఏ చేతి ఇస్తారు? ఏ ధర్మసేది? కుడిసే కుడిసే ఆ చేతి అమ్మగారి పేరు మీద మన ఏ ఒక్క రూపాయి.
అమ్మగారిని దీవించావా? అమ్మగారు ఇంటికాడికి వచ్చావా? అమ్మగారు ఆరోగ్యంగా ఉండాలా? ఇవాళ సంక్రమణ సంబరాలతో అమ్మగారు ఇంటికాడికి వచ్చావా? అమ్మగారు సరదాగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ఆరి ఉద్యోగాలు బాగుండాలా? ఆరి డ్యూటీలు బాగుండాలా? అమ్మగారు ఎక్కడికి వెళ్ళినా మంచి జరుగుతుండాలా? అమ్మగారు అనుకున్న పని అవుతుండాలా? ఈ సంక్రమణం పండుగతో ఇచ్చావా? అమ్మగారిని దీవిస్తున్నావా? అమ్మగారు ఆరోగ్యంగా ఇస్తున్నారా? అమ్మగారు సింహాచలం కొండకెళ్ళి అమ్మగారు ఎలా దండం పెట్టుకున్నారో సింహారప్పనక ఏదో అమ్మగారు సంతోషంగా పెట్టు, అలా కాశీపోయి పెట్టు.
ప్రభో రామచంద్ర రామ ప్రభో నా మీదను నీ దయా దయా రాధే మాయా రామ ప్రభో కృష్ణార్పణం రాఘవ రామచంద్ర రంగా రామ నీ మహాత్యమెల్లటి వాడనురా రామ రామయని దలంచిన రామ ప్రభో నా మీదను.
Thank you అమ్మ. మీ పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని, యాక్చువల్గా నేను పల్లెటూర్లలోనే ఎందుకు పెట్టాలనుకుంటున్నానంటే పల్లెటూర్లతో కనెక్ట్ అయ్యి ఉన్నానండి ప్రతి విషయం కూడా. అండ్ నా యూట్యూబ్ ఛానల్ చూస్తే కనుక నేను వెళ్ళే ప్రతి ప్రోగ్రామ్ చేసే ప్రతి ఒక్క మనిషిని కూడా అందరూ కూడా పల్లెటూర్ల వాళ్ళే. నేను విలేజ్లో కంటే సిటీలో పెట్టమని కొంతమంది సలహా ఇచ్చారు. సిటీలో అందరూ పెడతారండి, కానీ ఇంత దూరం వచ్చి ఇంత ప్రయాసపడి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరి వీళ్ళందరూ సిటీలోకి వచ్చి అయితే పార్టిసిపేట్ చేయలేరు కదా. సో వీళ్ళకి కూడా కొంచెం చిన్న హ్యాపీనెస్ ఇద్దాం, పల్లెటూరులో వాళ్ళందరినీ కూడా వీళ్ళు కూడా నాతో కలిసి ఉండాలని నేను అనుకున్నాను కాబట్టి ఎంతమంది వచ్చారనేది కాదు, కొంతమందికైనా నేను హ్యాపీనెస్ని ఇవ్వాలని అనుకున్నాను కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ చివరి పెట్టాల్సి వచ్చిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ముగ్గులు వేశారు, మీ యొక్క శ్రమని అక్కడ కనిపిస్తుంది. కానీ ప్రైజ్ మనీ అనేది కొంతమందికి మాత్రమే కౌంటింగ్ ఉంటుంది కాబట్టి దయచేసి రాలేని వాళ్ళు ఏమీ అనుకోకండి. మీరు అందరూ చాలా అద్భుతంగా వేశారు. ఈ పండగకి మీరు ఇంకా రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపు ఆరోగ్యాన్ని, రెట్టింపు సంతోషాన్ని మీరు అందరూ సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రపంచంలో ఎవరికీ లేనటువంటి అత్యద్భుతమైన క్వాలిటీ కేవలం మన భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు మాత్రమే ఉంది. ముగ్గులు వేయటం అనేది అంత ఈజీ కాదు. అలాంటి తెలుగుతనం భవిష్యత్తు తరాలకు ఇవ్వాలని అనుకున్నప్పుడు మహిళలు ఖచ్చితంగా ఎలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమం నిర్వహణ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మనందరమే ఈ వేదిక మీదకి వచ్చామంటే అది కేవలం కారణం ఎవరు? శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్. వారికి కూడా మనందరం కూడా కరతాళ ధ్వనులతో ఒకసారి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే కార్యక్రమం చేయటం అంత సులువు కాదు. సమాజంలో ఉండేటువంటి పెద్దలు కూడా ఈ కార్యక్రమాన్ని ఇన్వాల్వ్ చేసి ఒక కార్యక్రమం చేయాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలకి కోర్చి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటి కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తుల్ని మనం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరీ ముఖ్యంగా మీకు ఇంకొకటి చెప్పి నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. మరి అక్కడే ఉంది ముస్లిం అమ్మాయి కూడా పార్టిసిపేట్ చేసింది సార్. అమ్మ, నువ్వు ముస్లిము కదా, అసలు హిందూ మతానికి సంబంధించినటువంటి sankranthi సంబరాల్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు, చేసిన తర్వాత అందులో దుర్గామాత ప్రతిమను ఎందుకు వేసామని అడిగినప్పుడు ఆవిడ ఒకటే చెప్పింది, మనుషులందరూ ఒకటేనండి, మతాలు వేరండి, మనమే ఆ మధ్యలో అరమరికలు ఏర్పాటు చేసుకున్నామని చెప్పినప్పుడు చాలా ఆనందం అనిపించింది. పండుగలు అనేవి మనుషులు కలిపేటువంటివి, విడదీసేవి కాదు. అందువల్ల ఎవరి మతాలైనా వ్యక్తిగతంగా వారి మతాలు ఉన్నప్పటికీ అన్ని మతాలని గౌరవించేటువంటి సంస్కృతి సాంప్రదాయం కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉంది.
శ్రీదేవి చేస్తున్న మంచి పనులు, అందరికీ సేవ చేయటం, ఏది లేకపోయినా సరే వాళ్ళకి నేనున్నానంటూ ఎంతో అభిమానంగా వారందరికీ సాయం చేయటం, ఇలాంటి కార్యక్రమాలు శ్రీదేవి మరిన్ని చేస్తూ మరింతగా ప్రజలకి సేవ చేస్తూ ప్రజలకి దగ్గర అవటానికి ఇలాంటి కార్యక్రమాలు, సేవ చేయటానికి వేరే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు రెండూ కూడా ప్యారలల్గా రైలు పట్టాల్లాగా అటొకటి ఇటొకటి కూడా చేస్తూ ప్రజలందరిలో మంచి పేరు తెచ్చుకోవాలని ఆశీర్వదిస్తూ ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే పాల్గొనటమే మీరు అందరూ గెలిచినట్లు లెక్క, ప్రైజ్ వచ్చిందా లేదా అన్నది కాదు. విన్నర్స్కిను ఓడిపోయిన వాళ్ళకి ఒక మార్కు తేడా రావచ్చు, 2 మార్కులు తేడా రావచ్చు. బట్ మీకు టాలెంట్ లేదని కాదు, ప్రైజ్ రాకపోతే టాలెంట్ లేదని కాదు. కాబట్టి ఇంత మరింత ఉత్సాహంతో ముందు ముందు జరిగే కార్యక్రమాల్లో కూడా ఇంకా ఉత్సాహంతో పాల్గొనాలి. మీరందరూ పాల్గొని మంచి ప్రైజులు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ sankranthi శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనం పల్లెటూరు నుంచి చూసినప్పుడు ఆధునికత కూడా చూస్తే రుణం తీర్చుకోలేని వాళ్ళు ఆడవాళ్ళు, తల్లులు. మరి ఉదయాన్నే లేచి కళ్ళాపి చల్లుకుని ముగ్గులు పెట్టుకుని ఆ రోజుల్లో మజ్జిగతో కవ్వం చిలికి మళ్ళీ పాలు తీసుకుని ఇవన్నీ చేసి మళ్ళీ పిల్లల్ని చూసేటువంటి అనితరమైన బాధ్యత అనేది తల్లుల మీద ఉండేది, స్త్రీమూర్తుల మీద. అయితే ఈ ముగ్గు, ఈ కళ్ళాపి, ఈ గొబ్బెమ్మల్లో మనవాళ్ళు ఊరికినే పెట్టలా, దాంట్లో సైన్స్ ఉంది.
మనం కళ్ళాపి జల్లి ఆవు పేడతో కానీ గేదె పేడతో కానీ కళ్ళాపి జల్లి అలికి అక్కడ గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు గీస్తే యాంటీబయాటిక్ వాల్యూ, పురుగులు పుట్ర మీకు లోనకు రావు. అది మన సైన్స్. తర్వాత మనకి ఇంటి చుట్టూ చిన్న గుంటలాగా ఇట్లా తవ్వేవారు, అంటే పాములు లోపల రానికుండా. అంటే ప్రతి వ్యవస్థలో కూడా మన అలవాట్లో, మన గ్రామీణ వ్యవహారాల్లో ప్రతి దాంట్లో కూడా ఒక విధమైనటువంటి సైన్స్ ఉన్నది. మనం తినే ఆహారంలో కానివ్వండి, సీజనల్ ఫుడ్స్.
ఇక్కడ విచ్చేసి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన సోదరి సోదరిమణులందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, సో మాట్లాడడం కన్నా అందరూ కూడా వెయిట్ చేసిన రిజల్ట్ అనౌన్స్మెంట్ కోసం చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కాబట్టి, సో దీన్ని వెంటనే ఇది ముగించేసుకుంటూ sankranthi శుభాకాంక్షలు అని తెలియచేస్తూ ముగించుకుంటూ, thank you so much for giving me the opportunity.
మనం ప్రతి దాంట్లో కూడా మన భారతదేశం యొక్క ఉనికిని కాపాడేది ఏదైనా ఉంది అని అంటే, మనం అందరం కూడా చిన్నప్పుడు అందరూ అనేవారు కదా, ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఇల్లు వాకలు చూడండి అంటే ఆ రెండింటిని చూస్తే మనం ఏంటో అనేది చెప్పేసేవారు. వాకలు చూస్తే ముగ్గు ఉండాలి, ఇల్లుని చూస్తే ఇల్లు ఎంత బాగా అలంకరించారో దాన్ని బట్టి మహిళలు ఏంటో అనేది చెప్పేసేవారు. అలాంటి ఈరోజు మహిళలు అందరూ కూడా మాకు ఒక గంట పట్టింది ఎండలోని జడ్జిమెంట్ ఇవ్వడానికి. తప్పదు కనుక ఇంక మరి ఎవరికొకరికి ఇవ్వాలి, అనౌన్స్ చేయాలి కనుక ఇందులో అన్యదా అవి మీరు భావించొద్దు. మాకు తోచింది ఇక్కడ అందరితోనే డిస్కస్ చేసుకొని మేము అనౌన్స్ చేస్తున్నాము.
మేడం ఇచ్చిన భరోసా నిమిత్తం మరి పాపకి ఎడ్యుకేషన్ నిమిత్తం మరి 21,000 మేడం ఇచ్చారండి. నేను ఇంత ఇస్తారని అసలు ఊహించలేదు. మేడం అనుకోని రీతిగా మరి ఇంత అమౌంట్ ఇచ్చి చాలా హెల్ప్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Thank you Sridevi madam.